మిత్రులు, ఎక్కువ మంది బాధపడే టాపిక్ ఏంటంటే, నాకు అనవసరంగా వరీస్ వస్తున్నాయండి, అనవసరంగా యాంగ్జైటీ వచ్చేస్తుంది, అనవసరంగా చిన్న విషయానికి ఎక్కువ ఆలోచిస్తున్నాను, ఓవర్ థింకింగ్ ఎక్కువైపోయింది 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 అని చెప్పేసి బోల్డ్ వీడియోలు ఇదే టాపిక్ మీద పెట్టానండి. ఈ వీడియోలకే ఎక్కువ వ్యూస్ ఉంటాయి. చిన్న విషయానికి ఎక్కువ ఆలోచించడాన్ని యాంగ్జైటీ అంటాం, మైనర్ థింగ్స్కి మేజర్గా వరీ అవడాన్ని ఓవర్ థింకింగ్ అంటాం ఆర్ యాంగ్జైటీ అంటాం. ఈ యాంగ్జైటీ సంబంధించిన దాని మీద ఎక్కువ మంది సఫర్ అవుతున్నారు కాబట్టి చాలా సింపుల్ పదాల్లో bye bye anxiety, bye bye anxiety, tata వీడుకోలు, గుడ్ బై ఇంకా సెలవు అని tata tension, bye bye anxiety. ఎలా పెట్టాను చూడండి, కాస్త వెటకారం చదవండి, కాస్త కాస్త వెటకారం, మీపై మరింత నా మమకారం కలిసి హాస్యంతో పక్క ప్రాక్టికల్ బుక్ మీకోసం, మీరందరూ ప్రశాంతంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండడం కోసం. Bye bye anxiety, tata tension. చాలా సింపుల్ ఇదండి. నేను ఇది ఒక వీడియో లాగా చేశాను. మీకు ఆ బుక్ కావాలనుకున్న వాళ్ళు బుక్ కావాలంటే బుక్ తీసుకోవచ్చండి, లేదంటే ఇది వీడియో ఫామ్లో కూడా ఉంది, ఆ వీడియో ఫామ్లో కూడా ఇచ్చేసుకోవచ్చు. This all these are contents అండి. ఇది కూడా ఎయిటీన్ చాప్టర్స్ ఉంటాయి. జనరలైజ్డ్ యాంగ్జైటీ టెన్షన్ ఎందుకు, ముందు మాట bye bye anxiety tata అది సింపుల్గా ఉంటుంది. నా రీసెర్చ్ కానీ నా అనుభవం కానీ నలభై మూడేళ్ళు ఈ రంగంలో ఉన్న అనుభవంతో చాలా ఈజీగా what is the generalized anxiety disorder, what is the generalized anxiety disorder, దాని నుంచి ఎలా బయటపడ్డా, what are the case studies, చిన్న విషయానికి ఎక్కువ ఎలా ఆలోచిస్తున్నాం, ఎలా వర్రీ అవుతున్నాం, పద్మగారు ఎందుకు పరేషాన్ అవుతుంది, ఎందుకు మనం ఇలాగా అనవసరమైన విషయాలకి ఎక్కువ ఆలోచిస్తున్నాం, దాని నుంచి ఎలా బయటపడాలి. సింపుల్ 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 సరదా సరదా టిప్స్తో, నా జోకులతో, కొంచెం కామెడీ, కొంచెం ఫన్ను, కొంతమంది పంచ డైలాగులు, కొంత చక్కటి మిమ్మల్ని కొంచెం ఆలోచించేటట్టుగా పిక్చర్స్, డయాగ్రామ్స్, తర్వాత ఏంటంటే లోగోలు, మీమ్స్ అండ్ ఆల్సో ఎమోజీలు అన్నీ కలిపి సింపుల్ కట్టారు. సో యాంగ్జైటీ వల్ల గుండె జబ్బులు ఎలాగ వస్తుంది, కడుపులో గ్యాస్ ప్రాబ్లం ఎలాగ వస్తుంది, తర్వాత కడుపులో కండరాల నొప్పులు, ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, తలనొప్పులు అంటే అంటారు, అది ఎలాగ వస్తుంది, రోగ నిరోధక శక్తి ఎలా పడిపోతుంది, రోగ నిరోధక శక్తి పడిపోతుంటుందండి. జిఏడి వల్ల శారీరక సమస్యలు ఎలా తగ్గించుకోవచ్చు, తలనొప్పి ఎలా తగ్గించాలి, గ్యాస్ ప్రాబ్లం ఎలా తగ్గించాలి, మైగ్రేన్ అటాక్ ఎలా తగ్గించుకోవాలి, అండ్ ఆల్సో సింపుల్ సొల్యూషన్స్ కావాలండి. పెద్ద పెద్ద సింపుల్ బదులు సింపుల్గా ఎలా తగ్గించుకోవాలి, రకరకాల టెక్నిక్లు మీకు దీంట్లో చాలా సింప్లిఫైడ్ మెథడ్స్లో నేను చెప్పాను. Don't worry, be happy అని చెప్పేసి. సో టెన్షన్ ఇక్కడ వరకు తీసుకుని వదిలేస్తామా, ఇక్కడ వరకు తీసుకుని. సో టెన్షన్ ఎందుకు, యాంగ్జైటీ ఎలా వస్తుంది, దానికి ప్రతి దానికి ఒక రీజన్ ఉంటుంది కదా, ఆ రెండు ఎలా వస్తాయి? సో మనకు కావాల్సింది అంటే ఫైట్ ఆర్ ఫ్లైట్ మోడ్ అంటాం, ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్ అంటాం. పోరాడు లేదంటే పారిపోయి అని చెప్పేసి. పూర్వకాలం పులి అంటే భయంతో పారిపోయేవారు. ఇప్పుడు ఏ పులి లేదంటే పిల్లిని చూసుకుంటే పులిగా బ్రెయిన్గా ఇచ్చేస్తుంది. యాంగ్జైటీ ఎలా పుడుతుంది, ఎలా పెరుగుతుంది, ఎలా పుడుతుంది, ఎలా పెరుగుతుంది. సో యాంగ్జైటీ ఒకటే కాదండి, వర్రీస్ కానీ, అతి చిన్న విషయానికి భయపడడం కానీ, అతి చిన్న విషయానికి టెన్షన్ పడడం కానీ, అతి చిన్న విషయానికి చిన్న విషయానికి ఎక్కువగా పిల్లిని చూసుకుంటే పులిని బ్రెయిన్లో రికార్డ్ చేసుకోవడానికి కారణం ఏంటంటే యాంగ్జైటీ అనమాట. యాంగ్జైటీ లేని వాళ్ళు ఎవరు మీ అందరికీ ఉంది. సో మీకు ఎలా ఏం చేస్తుంది యాంగ్జైటీ మీకు వస్తే ఏమవుతుంది? చిన్న చిన్న విషయానికి టెన్షన్ పడతాం, ఇంటర్వ్యూ ఫేస్ చేయాలంటే భయపడుతున్నాం, గుండె అటువైపు ఉందో కుడివైపు ఉందో డౌట్ వస్తుంది, రన్నింగ్ రేస్ లాగా ఉంటుంది, లబిడి దిబిడి లబిడి దిబిడి అంటుంది, అలబో దిబో లబో దిబో లబో దిబో ఉంటుంది. మైక్ మాట్లాడాలన్నా, ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఎగ్జామ్కి వెళ్ళినా, సెక్స్ చేయాలనుకున్నా టెన్షన్ వచ్చినప్పుడు మనం మెదడులో ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది So what happens in our brain? చాలా చాలా సింపుల్ సింపుల్ సెంటెన్స్లు అండి, ఎక్కువ కష్టపడక్కర్లేదు, ఎక్కువ మ్యాటర్ ఉండదు. సో ఉపన్యాసాల్లాగా లేదంటే వ్యాసాల్లాగా ఏముండదు, ఒక్కొక్క సెంటెన్స్ మాత్రమే ఉంటుంది. ప్రతి సెంటెన్స్ చిన్న లోగో కూడా ఉంటుంది. సింపుల్ టెక్నిక్స్ అండి. హ్యాబిట్ని ఎలా ఫామ్ చేసుకోవాలి? యాంగ్జైటీ అనేది ఒక హ్యాబిట్, రిలాక్సేషన్ అనేది ఒక హ్యాబిట్, కూల్గా ఉండడం హ్యాబిట్. చిన్న చిన్న టెక్నిక్స్ అండి, సింపుల్ టెక్నిక్స్ అండి. ఒక్కొక్క టెక్నిక్ మీద ఒక వీడియో చేయొచ్చండి, ఒక్కొక్క టెక్నిక్ మీద ఒక బుక్ రాయొచ్చండి, ఒక్కొక్క టెక్నిక్ మీద ఒక వ్యాసం రాయొచ్చు, ఒక్కొక్క టెక్నిక్ మీద ఒక మైండ్ఫుల్ టెక్నిక్, ధ్యానం, ప్రాణాయామం, యోగాలతో యాంగ్జైటీ ఎలిమినేట్, డిలేట్ ఎలా అవుతుంది? చాలా సింపుల్ టెక్నిక్స్ అండి. ఒక్కొక్క టెక్నిక్ని ఒక క్లాస్ చెప్తే అది పెద్ద ప్రోగ్రామ్ అవుతుంది, మూడు నెలల ప్రోగ్రామ్, నాలుగు నెలల ప్రోగ్రామ్ అవుతుంది. అంతా కలిపితే వంద నూట యాభై రెండు వందల రూపాయలు మీకు సొల్యూషన్స్ అన్నీ వచ్చేస్తాయి. ఆల్ టెక్నిక్స్ అంతా కలిపి మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది, టూ హండ్రెడ్ రూపీస్తో మీకు అంతా కూడా అవుతుంది. సోషల్ మీడియాకి బ్రెయిన్కి లింక్ అంటే డోపమైన్కి, సెరోటోనిన్కి, ఆక్సిటోసిన్కి, ఎండార్ఫిన్స్కి లింక్ ఏంటి? ఏం చేస్తే డోపమైన్ పెరుగుతుంది, ఏం చేస్తే తగ్గుతుంది, ఏం చేస్తే సెరోటోనిన్ పెరుగుతుంది, ఏం చేస్తే ఆక్సిడేషన్ పెరుగుతుంది, ఏం చేస్తే ఎండార్ఫిన్స్ పెరుగుతాయి. ఇవన్నీ మీరు చాలా మంది అడుగుతారు, సార్ ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలో ప్రాక్టికల్ బుక్ అన్నమాట. శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పినట్టుగా ఈ శ్రీకృష్ణుడు, ఈ క్రాంతి కృష్ణుడు మీ అందరికీ నేను చెప్తున్నాను అనమాట. సో మీ బ్రెయిన్ ని ట్రైన్ చేయండి. How to train your brain, how to train your brain, how to train. So నీ మనసులో పిల్లి అనుకుంటున్నావు, పులి అనుకుంటున్నావు, భయాన్ని పిల్లి అనుకుంటే నువ్వు గెట్ అవుట్ అవుతావు, పిల్లిని చూసి పులి అనుకుంటూ పోతావు. సో రకరకాల టెక్నిక్స్ ఉంటాయండి. ఈ టెక్నిక్స్ అనేది మోడర్న్ సైన్స్లో, బిహేవియర్ థెరపీలో, psychotherapy లో, సిబిటీలో అన్ని ఆర్ఈబీటీలో, డీబీటీలో వాడే చాలా చాలా కాస్ట్లీ టెక్నిక్స్ అనమాట. యాంగ్జైటీ ప్రూఫ్ అంటే స్ట్రెస్ ప్రూఫ్ ఉంటుంది, బుల్లెట్ ప్రూఫ్ లాగా యాంగ్జైటీ ప్రూఫ్ కావడం ఎలా? ఈ టెక్నిక్స్కి మీరు కౌన్సిలింగ్స్ కానీ ట్రీట్మెంట్ కంటే లక్షల్లో ఖర్చు అవుతుంటుందండి. కేవలం ఒక బిర్యానీ తిన్న రేట్లో ఒక పిజ్జా కూడా రాదండి, పిజ్జా ముక్క వస్తుంది, ఆ రేటుకే ఈ బుక్ వస్తుంది. హ్యాపీ హార్మోన్స్ అంటే నాలుగు కెమికల్స్ ఎలా యాక్టివేట్ చేయాలి, డోపమైన్ అంటారు, సెరోటోనిన్ అంటారు, ఎండార్ఫిన్స్ అంటారు, ఎలా యాక్టివేట్ చేయాలి, దానికి ఏం చేస్తే అవి పెరుగుతుంటాయి. డోపమైన్కి చూడండి, దాంట్లో డోపమైన్ పేజ్ అది, నెక్స్ట్ పేజ్ అంటే సెరోటోనిన్ పేజ్ అండి, థర్డ్ నెక్స్ట్ పేజ్ అంటే ఎండార్ఫిన్స్ పేజ్ అండి, నెక్స్ట్ పేజ్ అంటే ఆక్సిటోసిన్ ఫేజ్ వస్తుంది చూడండి. ఇప్పుడు ఆక్సిటోసిన్ ఫేజ్ అంటే ఇది మీరు అర్థం చేసుకుని మీలో మార్పులు తీసుకొస్తే మీ ముఖం రంగు రుచి. శ్రీకృష్ణుడు ఎందుకు నవ్వుతూ నవ్వుతూ ఉంటాడో తెలుసా? ఇందుకే ఈ నాలుగు కెమికల్స్ బాగా ఉత్పత్తి అవుతాయి శ్రీకృష్ణుడు. యాక్షన్ ప్లాన్, యాక్షన్ అంటే కర్మ అని అర్థం, జస్ట్ do it అని అర్థం, నైకే అడ్వర్టైజ్మెంట్ అనమాట. భగవద్గీతలో కర్మయోగం అంతా కూడా పని చేయి, ఫలితం గురించి ఆలోచించదు, చేసుకుంటూ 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 పోతే ఈ టెక్నిక్స్ అన్ని కలిపి కానీ ట్రైనింగ్ పెడితే ఫ్యూ ల్యాక్స్ రూపీస్ యొక్క వర్త్ అయిన మెటీరియల్ అనమాట. మీ మెదడు బుద్ధిగా మారాలంటే ఏం చేయాలి? ఆ టెక్నిక్స్ అన్ని బాగు చేయాలి. ఒక టెక్నిక్ని ఒక పేజీలో, రెండు పేజీల్లో, పది పేజీలో, ఇరవై పేజీలో రాయించండి. మీరు అంత కష్టపడరని చెప్పేసి, మీరంతా కూడా వాట్సాప్ బ్యాచ్ కాబట్టి, ఎస్ఎంఎస్ బ్యాచ్ కాబట్టి, ఇన్స్టాగ్రామ్ బ్యాచ్ కాబట్టి షార్ట్ లాగా నేను రాశాను అనమాట. షార్ట్ లాగా రాశాను, షార్ట్ లాగా bit bit bit, bye bye anxiety tata tension, bye bye anxiety tata. So eighteen chapters అనమాట. ఈ ఎయిటీన్ చాప్టర్స్ భగవద్గీతలోని ఒక భగవద్గీతలో కూడా ఎయిటీన్ చాప్టర్స్ ఉంటారు. మీ అందరూ కూడా అనవసరమైన వర్రీస్, అనవసరమైన ఆందోళన, అనవసరమైన భయాలు, అనవసరమైన టెన్షన్స్ లేకుండా, స్ట్రెస్ లేకుండా ఫ్రీగా ఆనందంగా సొంత శ్రీకృష్ణులాగా నవ్వుతూ నవ్వుతూ హ్యాపీగా ఉండడం ఎలాగో ఈ బుక్లో సింపుల్ హ్యాక్స్ అన్నమాట. సింపుల్ హ్యాక్స్. ఈ పుస్తకం కంపల్సరీగా మీరు చదవాలి. ఇది C B T N L P techniques for O C D anxiety అనేది ఈ పుస్తకం రెండు కంపల్సరీగా మన యూట్యూబ్లో చూసే వాళ్ళందరికీ ప్రాబ్లం ఉంది కాబట్టి ఇమ్మీడియట్గా మీరందరూ కూడా grow healthy wealthy wise అనే యాప్కి వెళ్ళి దీన్ని డౌన్లోడ్ చేసుకోండి. చెప్తున్నాను కదా, బిర్యానీ కూడా రాదండి అంత తక్కువ రేటుతో వస్తున్నాడు, పిజ్జా మొక్క కూడా రాదండి అంత తక్కువ రేటు. వంద రెండు వందల్లో ఇన్ని టెక్నిక్స్ చెప్పడం అంటే అంత కష్టం. నా కళ్ళు ఎర్రగా అయిపోయి ఈ పుస్తకం రాయడానికి, ప్రూఫులు దిద్దడానికి నిద్ర లేదు, నీరసం, ఒళ్ళంతా అలసిపోయేది. తెల్లవారుజామున మూడు గంటల నుంచి అలా చాలా రోజుల పాటు అలా కష్టపడితే బుక్ కొని ఇందాక వచ్చిన CBT. ఎందుకంటే నాకు వ్యాసాలుగా రాయ రాయడం అనేది నాకు ఫ్లోలో వచ్చేస్తుంది. అలా కాదు కదా, ఒక వ్యాసాన్ని ఒక వాక్యంలో రాయాలండి, సింప్లిఫైడ్. సో మీ అందరి కోసం కష్టపడ్డాను, ఇష్టపడి బుక్ చదువుతారు, బాగా నచ్చుతుంది కూడా. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, బాగుంటే బాగుందని పెట్టండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీకు ఎవరెవరికి యాంగ్జైటీ ఉందో వాళ్ళకి కూడా షేర్ చేయండి. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ డౌన్లోడ్ చేసుకోమని చెప్పండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. వద్దులే మంచి కాలం ముందు మంది doctor Kranthi గారు. I love you all. Don't worry, be happy. Bye.